ఒక ఊరిలో ఒక వ్యభిచారిణి మరియు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు దేవుణ్ణి భక్తితో పూజించేవాడు. కానీ అతను ప్రతిరోజు ఆ వ్యభిచారిణి చూసి నువ్వు పాపం చేస్తున్నావు, నరకానికి వెళ్తావు అని చెప్పేవాడు. అదే సమయంలో ఆ వ్యభిచారిణి తన దుస్థితి గురించి చాలా బాధపడేది. పేదరికంలో ఉన్న ఆమెకు జీవనం సాగించేందుకు వేరే మార్గం లేకపోవడంతో తాను చేసే పనిని భగవంతుడికి చెప్పుకుంటూ క్షమాపణలు అడుగుతూ కన్నీళ్లతో భగవంతుణ్ణి ప్రార్థించేది. ఆమె తన మనస్సులో ఎప్పుడూ దేవుణ్ణే నమ్ముకునేది. ఇలా చాలా రోజులు గడిచాయి. చివరకు ఆ బ్రాహ్మణుడు మరియు వ్యభిచారిణి ఇద్దరూ చనిపోయారు. ఆశ్చర్యంగా ఆ వ్యభిచారిణి స్వర్గానికి వెళ్ళింది. కానీ బ్రాహ్మణుడు నరకానికి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు కోపంగా యమభటులను అడిగాడు, ఇది ఎలా సాధ్యం? నేను భగవంతుణ్ణి నిత్యం ప్రార్థించాను. నేను బ్రాహ్మణుడిని, మరి నన్ను నరకానికి తీసుకువెళ్ళి ఆ వ్యభిచారిని స్వర్గానికి ఎందుకు పంపారు అని. దానికి యమభటులు సమాధానం ఇచ్చారు. ఆ వ్యభిచారిణి తన పరిస్థితిని దేవుడి దగ్గర ఓపికగా చెప్పుకొని క్షమాపణలు అడుగుతూ స్వచ్ఛమైన మనసుతో దేవుణ్ణి ప్రార్థించింది. కానీ నువ్వు దైవభక్తితో ఉన్నప్పటికీ నీ మనసంతా ఎప్పుడూ ఆమెను తప్పుపట్టడంలోనే ఉండిపోయింది. నీ ఆలోచనలు పవిత్రంగా లేవు, అందుకే నరకానికి వచ్చావు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే మన ఆలోచనలు, మనస్సు కూడా శుద్ధంగా ఉండాలి. శరీరం పనులు మంచివి చేస్తే సరిపోదు, మనస్సు కూడా పవిత్రంగా ఉండాలి.